QubeTV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ Nayakanti Mallikarjuna Sharma గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, మాంగళిక దోషం అంటే ఏంటి అసలు?
మాంగళిక దోషం అంటే ఏమిటనంటే, ఒక స్త్రీ జాతకంలో ఒక అబ్బాయిని వివాహం చేసుకునేటప్పుడు ఒక స్త్రీ జాతకాన్ని మనం పరిశీలన చేసినప్పుడు చాలామంది కూడా ఏమిటంటే మాంగళిక దోషం అంటారు. చాలామంది రకరకాలుగా ఇదేదో తాళిబొట్టు దోషమనో, లేకపోతే మాంగళికం అంటే మంగళ దోషం, కుజ దోషం, అది కాదు. మాంగళిక దోషం అంటే అష్టమ స్థానంలో పాపగ్రహాలు ఉంటే భర్తకు ప్రమాదం జరుగుతుంది అని అర్థం.
ఓకే, పాపగ్రహాలకని అట్లా పెడుతున్నారు.
పాపగ్రహాలు ఉంటే అష్టమం ఏంటంటే జన్మలగ్నం నుంచి 8వ స్థానంలో పాపగ్రహాలని ఉండకూడదు.
ఓకే.
జన్మలగ్నం నుంచి 8వ స్థానంలో పాపగ్రహాలు ఉంటే భర్త యొక్క ఆయు ప్రమాణం దెబ్బతింటుందని, భర్త వ్యసనపరుడు అవుతాడని, భర్తకు ప్రమాదాలు గురే అవకాశాలు ఉంటాయని, భర్త అనుమానపరుడని, మూర్ఖత్వం ఉంటుందని వాడి దగ్గర, ఇలాంటివన్నీ ఉంటాయి. అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే, భార్య ఒక ఆఫీసులో జాబ్ చేస్తుంది. ఆ భార్య ఎక్కడికి వెళ్తుందని వీడు వెనక్కి తిరిగి చూస్తూ ఉంటాడు, వెళ్తూ ఉంటాడు వీడు.
అనుమానం.
అనుమానం అంటే అనుమాన పిశాచులు కొంతమంది ఉంటారు కదా. ఇప్పుడు ఆ అమ్మాయి పెళ్ళికి ముందు చదువుతూ ఉంటుంది, పెళ్లి చేసుకుంటారు, ఏదో బీటెక్, ఆ అమ్మాయి మళ్ళీ కాలేజీకి వెళ్తుంది, ఎవరితో మాట్లాడుతున్నారని ఒక అనుమానం. అంటే అనుమానం ఒకటి, శాడిజం అంటే మెంటల్లీ డిజార్డర్ పర్సన్స్ కొంతమంది ఉంటారు. ఈ అమ్మాయికి మాంగళిక దోషం ఉంటే అలాంటి మెంటల్ వ్యక్తులు వస్తారని అర్థం.
అంటే భర్త అలాంటి వాడు వస్తాడనా?
ఆ భర్త అలాంటి వాడు వస్తాడు అంటే క్యారెక్టర్ లేని వాడు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే వివాహం అనేది ఏంటంటే నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. భర్త ఒకళ్ళతో మాట్లాడుతుంటారు, భార్య ఒకళ్ళతో మాట్లాడుతుంటుంది. నమ్మకం అనేది ప్రధానం, బిలీవ్ అనేది చాలా ఇంపార్టెంట్. కొంతమందికి ఏంటంటే నమ్మకం ఉండదు. అంటే కొంతమంది నమ్మకం ఉండదంటే వాళ్ళ యొక్క క్యారెక్టర్ మీద ఇంపార్టెంట్ మనం ఆలోచన చేయాలి. భార్య యొక్క క్యారెక్టర్, అమ్మాయి యొక్క క్యారెక్టర్ ఇంపార్టెంటే, మగవాళ్ళ యొక్క క్యారెక్టర్ ఇంపార్టెంటే, ఇద్దరి యొక్క క్యారెక్టర్ ఇంపార్టెంటే. కామన్గా మాట్లాడటం వేరుగా ఉంటుంది. ఒక అబ్బాయి ఒక అమ్మాయితో కామన్గా మామూలు విషయాలు షేర్ చేసుకోవటం వేరుగా ఉంటుంది. ఒక అమ్మాయి అబ్బాయితో మాట్లాడటం కామన్గా మాట్లాడటం వేరుగా ఉంటుంది.
అంటే సిచ్యువేషన్స్ని బట్టి అలా అయిపోతుంది.
ఆ సిచ్యువేషన్ బట్టి మాట్లాడటం వేరుగా ఉంటుంది. ఆ సిచ్యువేషన్లో ఎలా ఉంటుందంటే, కొంతమంది అమ్మాయి వచ్చేటప్పటికల్లా ఏదో ఒక secret చెప్పాలనుకుంటే తండ్రితో మాట్లాడుతుంది, ఓ బాత్రూమ్ దగ్గరికో బయటకో వెళ్ళి, లేదా వాళ్ళ అన్నయ్యతో మాట్లాడచ్చు, వాళ్ళ చుట్టాలతో మాట్లాడచ్చు, మేనమామతో మాట్లాడచ్చు, పెదనాన్నతో మాట్లాడచ్చు, రకరకాల ఫ్రెండ్ వాళ్ళతోటి సలహాలు తీసుకోవచ్చు. ఇలానే ఈ అబ్బాయి కూడా ఉండొచ్చు, వాళ్ళ చెల్లెలతో మాట్లాడచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్ తోటి మాట్లాడచ్చు.
రకరకాల సిచ్యువేషన్స్ కొన్ని ఉంటాయి. ఇక్కడ ఆ ఇద్దరికి కూడా అనుమాన పడకూడదు, నమ్మకంతో జీవితం కాపురం చేయాలి. నమ్మకం అనేది చాలా ప్రధానం.
అవును గురుగారు.
కొంతమంది వ్యక్తులు ఉంటారు, ఆడపిల్ల జాబ్ చేస్తుంటే జాబ్ చెయ్యి అంటాడు. ఇక వెళ్తూ ఉండగా అమ్మాయి మేనేజర్లకు వాళ్ళకి ఏదైనా మెసేజ్ అది పెట్టిందనుకో, వీడు చూస్తుంటాడు ఫోన్లో ఎవడెవడికి పెట్టారు ఈ అమ్మాయిని. అలాంటివి కూడా ఉంటాయి. నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు అలాంటి అనుమానాలంటే వాస్తవంగా ఒక అమ్మాయి చదువుకునేటప్పుడు తండ్రి అనుమానపడాలి, అది వేరు.
అవును గురుగారు.
తండ్రి ఏంటంటే ఆ అమ్మాయి మా పిల్ల యొక్క క్యారెక్టర్ ఏంటి అని, పిల్ల ఇంత లేటుగా వస్తుంది ఏందని, అది వేరే సిచ్యువేషన్. ఒక తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు, మా అక్క ఇంత లేట్ వస్తుంది అనేది వేరు. మేజర్ చంద్రకాంత్ సినిమా ఒకటి ఉంది, ఎన్టీ రామారావుది. దానిలో అమ్మాయి ప్రేమిస్తుంది ఒక అబ్బాయిని.
ఓకే.
ఆ అమ్మాయి ఇంత ప్రేమించే వరకు నువ్వు ఉన్నావని ఎన్టీఆర్ శారదను కొడతాడు అక్కడ పాత్రలో. అంటే నువ్వు తల్లి సంరక్షించుకోవాలి ఇంట్లో విషయాలు, నేను బయట విషయాల్లో మగవాడిని పట్టించుకుంటా, నీ ఇంట్లో నువ్వేం జరుగుతుందో, నీ కూతురు ఎక్కడికి వెళ్తుంది, కాలేజీ నుంచి ఎన్ని గంటలకు వస్తుంది, ఆ అమ్మాయి ఎవరితో మాట్లాడుతుంది అనేది నువ్వు చూడాలి కదా అని అంటాడు.
అవును గురుగారు.
ఆ సినిమా వచ్చినప్పుడు వాట్సాప్, ఫేస్బుక్ లేవు, లేకపోతే అవి కూడా చూపించేవాడే ఆ సినిమాలో. ఆ చూపించిన రాఘవేంద్ర అవి కూడా చూపించేవాడు, ఇదిగో వాట్సాప్లో ఇలా పెట్టింది అమ్మాయిని, నువ్వు చూడాలి, నువ్వు చూడలేదని ఎన్టీఆర్ చూపించేవాడు. ఇప్పుడు అదే మేజర్కాంత్ చంద్ర సినిమా తీస్తే అదే ఎన్టీఆర్ ఇల్లుంటే రాఘవేంద్ర అలా పెట్టేవాడేమో శారదతో మాట్లాడేటప్పుడు. అప్పుడు లేవు కాబట్టి సెల్ ఫోన్లు, వాట్సాప్లు, ఫేస్బుక్లు అవన్నీ లేవు. 92లో వచ్చిన పిక్చర్ అది. అలాగా ఒక అమ్మాయి ఎక్కడికి వెళ్తుంది అనేది తండ్రి ఆరా తీయాలి. ముఖ్యంగా తల్లి యొక్క బాధ్యత చాలా ఎక్కువగా ఉంటుంది. అది వాళ్ళు అడగటం వేరు. ఇక్కడ భర్త అడగటంలో తప్పు లేదు, ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందని. అనుమానం అంత రాకూడదు. అలా రకరకాలు ఉంటారు. ఆడవాళ్ళైనా మంచివాళ్ళు ఉండాలి, మగవాళ్ళైనా. ఇప్పుడు ఆడవాళ్ళు మంచివాళ్ళని కాదు, మగవాళ్ళని చెడ్డవాళ్ళని కాదు, మగవాళ్ళు మంచివాళ్ళు కాదని కాదు. మగవాళ్ళలో మంచివాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. ఆడవాళ్ళు చెడ్డవాళ్ళు ఉంటారు, మంచివాళ్ళు ఉంటారు. ఎవరు అనుమానం లేకుండా, అరమరికలు లేకుండా ఇద్దరు కూడా నమ్మకంతో బతకాలని అర్థం. ఎవరు కూడా మిస్టేక్ చేయకూడదు అని అర్థం. నమ్మకం మీద జీవితాన్ని నడిపించుకొని ముందుకు వెళ్ళాలనేది ఇంపార్టెంట్. అయితే దీనిలో ముఖ్యంగా మాంగళిక దోషం అంటే భర్తకి ప్రమాదం జరగటం, అంటే వాహన ప్రమాదాలు. ఆ అబ్బాయి మంచివాడే, గుడ్ క్యారెక్టర్, కానీ ఆయు ప్రమాణం లేకపోవటం ఆయనకి. ఆయు ప్రమాణం లేని వ్యక్తే ఈ అమ్మాయికి దొరుకుతాడు మాంగళిక దోషం అంటే. అతనికి ఏదో వాహన ప్రమాదం కానీ, జబ్బు చేయటం కానీ, అంటే ఒక డిసీజ్ రావటం కానీ, ప్రాబ్లమ్స్ రావటం కానీ, ఆ అమ్మాయికి మాంగళిక దోషం ఉంటే అలాంటి అబ్బాయి వస్తాడు.
ప్రమాదం జరగటం, రోగాలు రావటం, అనుమానము, శాడిస్టు, వివాదాలు, విడాకులు ఇలాంటివి జరుగుతుంటాయి. అందువల్ల మాంగళిక దోషం అంటే ఏంటంటే భార్యాభర్తల యొక్క వియోగం ఉండకూడదు. వియోగం మీన్స్ విడిపోతాం, అంటే డైవర్స్ జరగటం కానీ, బట్ భర్త లేకపోవటం కానీ. ఈ అష్టమ స్థానంలో ఒక స్త్రీమూర్తిగా అన్ని గ్రహాలు ఉంటే ఆ అమ్మాయి కూడా కొంచెం మొండిగా ఉంటుంది, మూర్ఖంగా ఉంటుంది, లౌకిక జ్ఞానం ఉండదు. చదువుకు దానికి సంబంధం లేదు. ప్రపంచంలో మటుకు చదువుకున్న వాళ్ళందరూ కూడా మూర్ఖంగా ఉంటారని, చదువు లేనివాడు మూర్ఖంతో ఉంటారని సంబంధం లేదు. ఐఐటీలో ఎంటెక్ చేసినా మూర్ఖత్వం మూర్ఖత్వమే, ఎంబీబీఎస్ ఎంఎస్ చేసినా కూడా మూర్ఖత్వం మూర్ఖత్వమే. మూర్ఖత్వం భగవంతుడు ఇచ్చిన గొప్ప వరం ప్రజలకి. అంటే మీరు ఏ చదువు చదివినా మీకు అది పోగొట్టుకోవాలరా అని చెబుతాడు భగవంతుడు. అది కామన్గా ఉంటుంది కొంతమందికి, కొంతమందికి ఉండదు. చదువుతో సంబంధం లేని విషయం ఇది. ప్రపంచ జ్ఞానం అనేది చదువుతో సంబంధం లేదు. చదువు ఎంతకీ ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్సో, కామర్సో, ఇంగ్లీషో, సాంస్క్రిటో, తెలుగు ఇవి చదువుకుంటారు. సోషల్ స్టడీసో ఏదోటి, బయాలజీనో జువాలజీనో చదువుకుంటారు, సివిక్సో ఎకనామిక్సో చదువుకుంటారు. చివరికి తర్కశాస్త్రం కూడా ఉంటుంది, లాజిక్ అంటారు. గుంటూరులో అది వరకు రోజుల్లో ఏసీ కాలేజీ ఉండేది, ఎంఈఎల్ గ్రూప్ అని. అది ఎక్కడ లేదు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. ఆ గుంటూరులో ఏసీ కాలేజీలో మాత్రమే ఉంది. ఆ ఏసీ కాలేజీ నేను బీఎస్సీ చేశాను. ఎన్టీ రామారావు గారు అదే కాలేజీలో చదివారు. ఎంఈఎల్ అని మ్యాథ్స్ ఎకనామిక్స్ లాజిక్. ఒక మా రెండో మామయ్య అదే చదివారు అక్కడ ఇంటర్మీడియట్, ఎంఈఎల్ గ్రూపు. అది ఎక్కడ లేదు.
ఓకే.
లాజిక్ తెలిసినా కూడా వాళ్ళు కూడా మూర్ఖత్వంగా ఉంటారు. లాజిక్ చదివిన వాళ్ళు తర్కశాస్త్రం అంటారు. ఆ తర్కశాస్త్రం చదువుతున్నా కూడా అలాంటి వ్యక్తులు ఉంటారు. అంటే మూర్ఖత్వం అనేది విశేషమైన బలం కావచ్చు, వాళ్ళకున్న బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్ పెరగకపోవటం, ఇవన్నీ ఏంటంటే జాతకం పరంగానే ఏర్పడుతుంది. అమ్మాయి జాతకంలో అష్టమ స్థానంలో గ్రహాలంటే రవి, కుజ, శని, రాహు, కేతువులు ఉండకూడదు. కుజగ్రహం ఉండకూడదు, శనిగ్రహం ఉండకూడదు, రాహు ఉండకూడదు, కేతు ఉండదు, రవిగ్రహం ఉండకూడదు. ఈ 5 గ్రహాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. ఉంటే భర్తకు ప్రమాదం. ఒకవేళ భర్త మంచివాడైనా ప్రమాదం జరుగుతుంది. లేకపోతే మంచి భర్త రాలేకపోవటం, మూర్ఖత్వం ఉండే భర్త, వ్యసనపరుడు, డ్రింక్ తాగుతాడని, ఉమెనైజర్ మనిషిని, పర్ఫెక్ట్ లేదు, సమాజాన్ని గౌరవించే వ్యక్తి కాదు, అందరిని తిడుతుంటాడని, పోకిరి అని అనేది వస్తుంటుంది.
ఓకే.
మహేష్ బాబు పోకిరి కాదు ఇది, అది మంచి పోకిరి, సూపర్ స్టార్ మహేష్ బాబు.
ఆ పోకిరి కాదు,
అంటే ఆడవాళ్ళతో సరిగ్గా ప్రవర్తించకుండా ఇంకో విధంగా ఉండడం.
మిస్బిహేవియర్ చేసే వ్యక్తులు, ఇల్లీగల్ కాంటాక్ట్స్, ప్రమాదాలు, వ్యసనపరుడు, డబ్బును వృధా చేయటం, ఇలాంటి రకరకాలు. 12 కాపురానికి 12 సూత్రాలు అన్నట్టుగా 12 వ్యసనాలు ఉంటాయి ఒక్కొక్క మనిషికి. ఆ వ్యసనం ఉండటం వల్ల ఏంటంటే ఇద్దరి మధ్యలో ఒక అండర్స్టాండింగ్ లేకుండా కలహాలు వస్తుంటాయి, గొడవలు అవుతుంటే ఆరోగ్యపరంగా క్షీణించే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
కలహాలు వస్తూ ఉంటాయి ఎక్కువ.
అందువల్ల ఖచ్చితంగా మాంగళిక దోషం అనేది ఉందే లేదా, మళ్ళీ ఈ 5 గ్రహాలు ఏ నక్షత్రాల్లో ఉన్నాయని చూసుకోవాలి. మళ్ళీ మిగతా అదొక్కటే చూసుకోవటం కాదు, మిగతావన్నీ చూసుకోవాలి. నవాంశక్రమం, భావచక్రం, రాశిచక్రం ఇన్డెప్త్గా చూడాలి. చూస్తేనే మన పర్ఫెక్ట్ రిజల్ట్స్ వచ్చే అవకాశం గ్యారంటీగా ఉంటుందమ్మా.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.